గుమ్మానికి పసుపు పూసినట్టు నువ్వు రోజు లిప్స్టిక్ పూసుకుంటున్నావు నీ పెదాలు అరిగిపోతున్నాయి కానీ బాస్ మాత్రం కరగట్లేదు ఎందుకు కరగడు ఈ రోజు ఎలా అయినా మదన్ తో ఐ లవ్ యూ రోజీ అని చెప్పిస్తాను నేను చూస్తుంటే జాలేస్తుంది రోజీ మదన్ కి లవ్ అంటే పడదు నీకు మదన్ పడడు అందుకే నా మాట విని నిన్ను ప్రేమించే నాలాంటి జెంటిల్మెన్ ని చూసుకో నాకు కావాల్సింది జెంటిల్మెన్ కాదు రిచ్ మ్యాన్ ఎలా అయినా మదన్నీ నా ప్రేమలో పడేస్తా అతన్ని లవ్ లో పడేసే లోపు నువ్వు మంచాన పడతావేమోనని నా వెంగ ప్లీజ్ కమ్ గుడ్ మార్నింగ్ సార్ అమ్మో బాస్ వస్తున్నాడు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ వావ్ గుడ్ మార్నింగ్ సార్ మార్నింగ్ హై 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 మదన్ హై హౌ వాస్ యువర్ గో ట్రిప్ ఇట్ వాస్ గ్రేట్ ఆ బై ది బై షీ మిస్ అర్చన హలో హై ఈ రోజు నుంచి మన డిజైనింగ్ సెక్షన్ కి క్రియేటివ్ హెడ్ ఆ హాయ్ ఐ యామ్ ఫన్నీ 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 కాంట్ మేనేజర్ ఆఫ్ దిస్ ఆఫీస్ హి ఇస్ వెరీ ఫన్నీ గై తాను హెడ్ అయితే మరి నేను టెయిల్ బాస్ ని నువ్వు లవ్ లో దించే లోపు నీ ప్లేస్ లో బాస్ ఇంకో అమ్మాయిని దించాడు షట్ అప్ సేమ్ మన ఆఫీస్ ఎలా ఉంది సో నైస్ నీ ఆఫీస్ చూస్తుంటే నీ టేస్ట్ ఏంటో హలో మా ఆర్ఎస్ బ్రదర్స్ డిజైన్స్ ఇంకా ఎందుకు అదేంటి వర్క్ ఓకే నేను గోవా నుంచి వచ్చాను మిస్టేక్ ఎక్కడ ఉందో తెలుసుకుని డిజైన్స్ అందేలా చేస్తాను ఓకే సారీ ఫర్ దర్ డ్రబుల్ ఫడ్రాజ్ కమింగ్ సార్ వాజ్ పిలుస్తున్నాడు ఎందుకు వెళ్తే తెలుస్తుంది పారెస్ట్ బ్రదర్స్ ఫోటో సెషన్ ఎందుకు చేయలేదు సార్ అది ఫోటో సెషన్ చేయమని కామరాజ్ గారికి ఎప్పుడో చెప్పాం ఆయనేమో పట్టించుకోకుండా మీతో పాటు గోవా వెళ్ళిపోయారు ఒకసారి అడిగి ఫోన్ చేయి హాయ్ రోజీ ఏంటి నేను నీకు దూరం అయిపోయినని చెప్పి బాధపడుతున్నావా ఎండి గారు ఆర్ఎస్ బ్రదర్స్ ఫోటో సెషన్ గురించి అడుగుతున్నారు వెల్కమ్ టు సౌత్ సెంట్రల్ రైల్వే ఎంక్వైరీ కౌంటర్ ఇఫ్ యు వాంట్ టు కంటిన్యూ ఇన్ ఇంగ్లీష్ ప్రెస్ వన్ హిందీ మే గోస్నా కే liye दो नंबर दबाइए తెలుగులో సమాచారం వినటకు మూడు అంకె నొక్కి పెట్టేయండి మీరు కన్ఫ్యూజ్ అయితే ఇంకెప్పుడు కాల్ చేయకండి ఏమంటున్నాడు అసలు సంబంధం లేకుండా ఏటైతే మాట్లాడుతున్నాడు వస్ట్ ఫెలో అయినా లిప్స్టిక్కులు పూసుకోవడం వయ్యరంగా డ్రెస్సులు వేసుకోవడం వీటి మీద ఉన్న ఇంట్రెస్ట్ పని మీద లేదు చిన్న చిన్న విషయాలు కూడా పట్టించుకున్నప్పుడు ఇంటికెళ్ళి వంట చేసుకోవడం బెటర్ నేను ఆల్రెడీ ఇంటి దగ్గర వంట చేసుకుని వస్తున్నాను సార్ ఐమ్ స్టిల్ బ్యాచిలర్ నేను అందరి రోజీని రోజీ కూడా బ్యాచిలర్ టైపే సార్ చూడండి మీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఇంకెప్పుడూ ఇలా జరగడానికి వీలేదు ఎస్ సార్జెంట్గా ఫోటో చూసి ఏర్పాటు చేయండి ఓకే సార్ ఆ అమ్మాయి అలా ఆఫీస్లో అడుగుపెట్టింది నీ సీట్ కింద ఇలా బాంపెట్టి అందుకే అంటారు ముందొచ్చిన గోల్ కన్నా వెనకొచ్చిన పళ్ళు గట్టివని రో ఈ మధ్య ప్రతి ఒక్కరికి బిల్డప్ ఎక్కువైపోయిందిరా హలో అగిపెట్టుందా అరే లైటర్ కూడా రివల్వర్లా తయారవుతున్నాయరా హైదరాబాద్లో దీని లైటర్ అంటారా అంటే ఇది లైటర్ కాదా బొమ్మ తుప్పాక్యా come on girls remember this is for a very prestigious ad campaign okay sir walker Card, sir nalguru super sexy models in this channel what do you think of them నీకు కొంచెం కామన్ సెన్స్ ఉందా ఉంది ఉంది మనకు కావాల్సింది మోడర్న్ డ్రస్ పిక్నిక్ వేసుకునే అమ్మాయిలు కాదు ట్రెడిషనల్ గా ఉండే అమ్మాయి కావాలి అది కాదు సార్ అలా ఫ్యూగో మీరు అనుకున్న టైప్ మోడల్ కావాలంటే ఇప్పుడు కష్టం సార్ సిటీలో ఆరు ఫ్యాషన్ షోలు జరుగుతున్నాయి ఆల్ ద మోడల్స్ ఆర్ బిజీ దేర్ ఎనీవే ప్లీజ్ గివ్ మీ నదర్ ఛాన్స్ సార్ యూ కెన్ గో సారీ టు డిస్అపాయింట్ యూ అర్చనా ఇఫ్ యూ డోంట్ మైండ్ నేను ఒక విషయం అడగనా యా నువ్వే మోడల్ గా ఎందుకు ఉండకూడదు నేను ఐ యామ్ నాట్ ఎ మోడల్ మదన్ ఐ యామ్ జస్ట్ ఎ ఐ నో నా కావాల్సిన పదహార ల తెలుగుమ్మై లక్షణాలు అన్నీ నీలో ఉన్నాయి నేను చేసిన ఈ డిజైన్స్ కి నువ్వు మోడల్ గా ఉంటే మన కంపెనీకి ప్లస్ అవుతుంది నో టైం ఫర్ us ఇట్స్ ప్రెసిస్ క్వశ్చన్ ప్లీజ్ అర్చన ప్లీజ్ ఓకే మదన్ యు మై బాస్ జస్ట్ ఆర్డర్ మీ మనకి నిజంగా ప్లస్ అవుతుందంటే తప్పకుండా చేస్తాను థ్యాంక్ యూ వచ్చిన ఓకే ఫైవ్ మినిట్స్ ఆ ఐ జస్ట్ చేయండి వావ్ బ్యూటిఫుల్ థ్యాంక్స్ అయితే శరీరలో నువ్వు చాలా అందంగా ఉన్నావు Very nice. Come on, let's start. Yeah.

గోవాలో పరిచయం అయినప్పుడు నీ అల్లరి నచ్చింది ఫ్యాషన్ షోలో నీ క్రియేటివిటీ నచ్చింది నువ్వు నాతో చేరేక ఎప్పటికీ నువ్వు నాతో ఉండిపోతే బాగుండు ఐ లవ్ యూ అర్చన ఐ లవ్ యూ సో మచ్ మదన్ నువ్వే నా ఇలా మాట్లాడేది లవ్ లవర్స్ అంతా ట్రాష్ అన్నా అదంతా ఓన్లీ ఫిజికల్ అట్రాక్షన్ అని చెప్తావు నీలోని ఈ క్వాలిటీస్ చూసే నేను లైక్ చేశాను యు మై బెస్ట్ ఫ్రెండ్ మదన్ హలో మదన్ హలో హలో ఏమైంది ఇప్పుడు నేను నీకు ఏమైనా చెప్పానా ఏం చెప్పలేదు మదన్ ఏమైంది నీకు తర్వాత చెప్తా లేదా హ్యాపీ బర్త్డే చిచి మెనీ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ద డే థ్యాంక్స్ రా థ్యాంక్ యూ వెరీ మచ్ నా మీద నీకేం కోపం లేదుగా చ మనలో మన కోపాలు ఏంటరా అయినా నా బర్త్డే గుర్తుపెట్టుకుని గోవా నుంచి ఇక్కడికి వచ్చావు నాకు నువ్వు తప్ప రా స్టూపిడ్ గోవాలో తిరిగించాలక డైరెక్ట్ ఇంటికి తీసుకొచ్చావా అది కదా హ్యాపీ బర్త్డే టు యు థాంక్ యు నీకు ఈ పంతప్ప ఏ పన్నాన్ని సరిగి చేసావా ఆర్ఎస్ బ్రదర్స్ ఫోటో సెషన్ ఎందుకు చేయలేదురా ఓ చేయాలంటే సరైన మోడల్ దొరకతేటి మందిరైతే దానికి పెర్ఫెక్ట్ గా ఉంటుంది తీసుకొచ్చాను చూడు షీఈస్ జస్ట్ లైక్ ఇంటర్నేషనల్ మోడల్ యూనో డార్లింగ్ నువ్వు బాగా జర్నీ చేసి ట్రైన్ అయిపోయావు వెళ్ళి ఫ్రెష్ ఇంటర్నేషనల్ మోడల్ అని చెప్పి నాకే పిచ్చి చెప్తావా థింక్ చేయకు ఇంత ముందు అమ్మాయిల్లో కమిట్ అవ్వలేదు పెళ్లి చేసుకుంటాననిచ్చా అబ్బు నువ్వేదో పెద్ద మన్వధడు అని అమ్మాయి లైక్ చేయట్లేదు నీ వెనకాల కారు డబ్బు నీ ప్రొఫెషన్ చూసి ట్రాప్ చేస్తాను నువ్వేమో కుక్కలాగా తోకాడించుకుంటుంది తిరుగుతున్నావు రేయ్ నీ లవ్ కాదరా కొవ్వు వెంటనే అమ్మాయిని గోవా పంపించే బావా ప్రతి రోడ్డుకి ఓ మలుపు ఉంటది ప్రతి చెట్టుకి ఓ నీడ ఉంటది ప్రతి కుక్కకి ఓ తోక ఉంటది దానికి ఓ రోజు ఉంటది అలాగే ప్రతి మగోడు వెనకాల ఆడది ఉంటది అందుకే మందిర్ అలా వచ్చింది అలా వచ్చేసిన ప్రతి అమ్మాయి వెనక బీభత్సమైన కథ ఉంటది ఆ కథకి పెద్ద ట్విస్ట్ ఉంటది అనవసరంగా ప్రాబ్లమ్స్ అమ్మాయిని పంపించే ప్రాబ్లమా ఎలా ఉంటది